ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు మన ధ్యాన నిమిత్తమై యేసుక్రీస్తు పునరుత్థానమును గూర్చి కొంత ధ్యానము చేద్దాం. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు. అందుకు యేసు వారితో ఇట్లనెను, మనుష్య కుమారుడు మహిమ పొందవలసిన గడియ వచ్చి ఉన్నది. గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే ఉండును, అది సచ్చిన ఎడల విస్తారముగా ఫలించును. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తును మూడు రోజుల క్రితము సిలువ వేసి ఆయన మరణించాడని నిర్ధారణ చేసిన తరువాత ఆయనను రాతి సమాధిలో ఉంచి దాని ద్వారమునకు ఎవరు తీయలేని విధముగా పెద్ద బండను ఉంచి దానికి అధికారులు సీలు వేశారు. అయితే ప్రభు లేఖనముల ప్రకారం మూడవ దినమున మరణాన్ని సమాధిని జయించి తిరిగి లేచాడు. దీనినే పునరుత్థానము అంటారు. అనగా చనిపోయి తిరిగి లేపబడిన తరువాత మరలా చనిపోకుండా ఉండడమే పునరుత్థానము. యేసు ప్రభువారు చనిపోయిన వారిని తిరిగి లేపాడు, కానీ వారు మరలా కొంతకాలానికి వారు చనిపోయారు. అది పునరుత్థానము కాదు. ఉదాహరణకు లాజరు చనిపోయి తిరిగి లేచిన తరువాత మరలా చనిపోయాడు. అయితే యేసు ప్రభువారు మరణించి తిరిగి లేచి సజీవుడుగా ఆయన పరలోకమునకు ఆరోహణమయ్యాడు. ఆయన సజీవుడు, మరణాన్ని జయించిన వాడు, ఆయనే పునరుత్థానుడు. అయితే ప్రియులారా, యేసుక్రీస్తు తన మరణ పునరుత్థానమును గూర్చి ఆయనే చెప్పెను. ఒక గోధుమ గింజను భూమిలో పాతిపెట్టినప్పుడు అది చచ్చిపోతుంది. అది భూమిలో చచ్చినప్పుడు దానిలో నుండి క్రొత్తదనము పెల్లుబుకుతుంది. అది మొక్కయ్యి బహుగా ఫలించి అనేక గోధుమ గింజలను ఉత్పత్తి చేస్తుంది. అలాగే యేసుక్రీస్తు తనను ఒక గోధుమ గింజగా పోల్చుకొనడము మనము చూస్తూ ఉన్నాం. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టె తీసుకుని దానిని విరిచి, ఇది మీ కొరకై విరగగొట్టబడిన నా శరీరమని చెప్పెను. ఏలాగు గోధుమ గింజ నలగొట్టబడి అగ్నిలో కాల్చబడుతుందో అలాగే యేసుక్రీస్తు మన పాపముల కొరకు నలగొట్టబడి మన దోష శిక్ష కొరకు దేవుని కోపాగ్నిని భరించెను. అంతేకాదు, మన స్థానంలో మరణించి పాతిపెట్టబడెను. అయితే ఆయన మరణమును పాతాళమును జయించి మృత్యుంజయుడై లేచెను. కనుకనే నేను మొదటివాడను, కడపటివాడను, జీవించువాడను.
మృతుడనైతిని గాని ఇదిగో యుగాయుగములు సజీవుడనై ఉన్నాను. మరియు మరణము యొక్కయు పాతాళము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నవని తెలియజేస్తూ ఉన్నాడు. కనుక ప్రియులారా, ఈరోజు ఆయన యందు విశ్వాసముంచిన వారు మరణమును జయించి నిత్య జీవమును పొందునట్లు దేవుడు ఈ గొప్ప ఏర్పాటును మన కొరకు చేసి ఉన్నాడు. యేసుక్రీస్తు పునరుత్థానమును జీవమును నేనే అని చెప్పెను. క్రీస్తు పునరుత్థానుడని మనము నమ్మని ఎడల మన విశ్వాసము వ్యర్థమే. మనమింకనూ పాపములే ఉన్నామని దేవుని వాక్యము చెప్పుతూ ఉన్నది. మనము క్రీస్తుతో కూడా చనిపోయిన ఎడల మృతులలో నుండి లేచిన క్రీస్తు ఇకను చనిపోడనియు మరణమునకు ఇక ఆయన మీద ప్రభుత్వం లేదనియు ఎరిగి ఆయనతో కూడా జీవించుదుమని నమ్ముచున్నాం. ఇదే పునరుత్థానపు శక్తి. కాబట్టి ప్రియులారా, మన పాపముల కొరకు మృతుడై నరక శక్తులను జయించి సాతాను తలను చితకగొట్టిన యేసునందు విశ్వాసముంచుదాం. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక.